తూర్పుగోదావరి జిల్లాలోని కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి ఎస్పీ న్యూస్తో మాట్లాడుతూ త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల గురించి మాట్లాడుతూ తమ పార్టీ తరపున ఎన్నికల యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని ఆయన అన్నారు. పింఛన్ల కోసం వృద్ధులు ఎవరూ చింతించవద్దని అన్నారు. మన పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందని వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అందరూ సమన్వయం పాటించి జగనన్నని గెలిపించుకుందామని, మళ్లీ ఆయన ప్రభుత్వమే వస్తుందని ఆయన ఘంటాపదంగా ఎస్పీ న్యూస్ ద్వారా ప్రజలకు తెలియజేశారు.
ఎస్పీ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గ వర్గ ప్రజలందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏదైతే ఎన్నికల బరిలో మరి యుద్ధం జరుగుతున్న తరుణంలో ఈ రాష్ట్రంలో 4.5 సంవత్సరాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల రుణం తీర్చుకోవడం కోసం ఈ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. పూర్తిగా విభిన్నమైనటువంటి ఎలక్షన్ జరగబోతోంది. గతంలో పార్టీలు ఇవి రకరకాలుగా ఉండేవి, కానీ అవన్నీ పక్కన పెట్టి ఇవాళ అందరూ అన్ని వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు మా ఇంట్లో కష్టం వచ్చినప్పుడు ఆదుకునేటువంటి నాయకుడిగా కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. గతంలో ఏ ప్రభుత్వం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మాకు ఈ రకమైన సంక్షేమం చూడలేదు, మమ్మల్ని ఈ రకంగా పట్టించుకోలేదు. ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ ద్వారా, ఏదైతే సచివాలయ వ్యవస్థ ద్వారా మా అందరికీ ఇంటికి అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి చేస్తున్నారు. అందుచేత వారి రుణం తెచ్చుకునే విధంగా మేమందరం వైఎస్ఆర్సీపీని ఈ రాష్ట్రంలో కానీ కొత్తపేట నియోజకవర్గంలో కానీ గెలిపిస్తామనేటువంటి మాట ఇంటికి వెళ్తే ఇంటికి మేము వెళ్తుంటే గ్రామాల్లో చెబుతున్నారు. గతంలో ఎన్నడూ లేని స్పందన, ఒక కొత్త తరహా ఎలక్షన్ ఈసారి జరగబోతోంది. అలాగే మరొక విషయం, ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ధృతరాష్ట్రులాగా గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కనీసం నేను గతంలో పరిపాలించాను కదా, అదే రకమైన పరిపాలన అందిస్తానని ధైర్యంగా చెప్పలేని చంద్రబాబు నాయుడు గారు ఆయన వికృత చేష్టలన్నీ కూడా మరి చేస్తున్నాడు. ముఖ్యంగా వాలంటీర్లు ఎవరైతే వాలంటీర్ యొక్క వ్యవస్థని కించపరచడం కానీ, వాళ్ళని అవమానపరిచే విధంగా కానీ, అలాగే అందరూ దైవంగా మరి పెద్దలుగా గౌరవించేటువంటి వృద్ధులు కానీ, లేదా ఉన్నటువంటి వితంతులు కానీ, లేదా మహిళ, లేదా ఉన్నటువంటి దివ్యాంగులు కానీ వారికి ఇంటికి అందించేటువంటి పెన్షన్ మీద సైతం ఈ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి ఫిర్యాదుల యొక్క ఫలితం ఈ రోజున వాళ్ళందరికీ కూడా పొట్ట మీద కొట్టే కార్యక్రమం చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక్క 2 నెలలు ప్రజలంతా సమన్వయం పాటించమని కోరుతున్నా. మీకు తప్పనిసరిగా ఈ 2 నెలలు కొంత ఇబ్బంది ఏర్పడినప్పటికీ కూడా మరి మళ్ళీ ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వమే వస్తుంది కనుక నేనే మళ్ళీ శాసనసభ్యుడిగా ఉంటాం కనుక తప్పనిసరిగా మీ ఇంటింటికి మళ్ళీ మీ పెన్షన్ల వాలంటీర్ల ద్వారా మరి సక్రమంగా మీ అందరికీ అందే విధంగా జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎవరు ఆందోళన చెందొద్దు. కొంతమంది ఆందోళన చెంది పాపం కాకినాడలో వెంకట్రావు అనేటువంటి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి పెన్షన్దారుడు పాపం 2-3 సార్లు ప్రయాసతో మరి సచివాలయానికి తిరిగి పెన్షన్ రాదేమో అని ఆందోళన చెంది పాపం చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దురాగతాలకి మరి తప్పనిసరిగా రేపు ఉన్నటువంటి ఎన్నికలో మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి చరమగీతం పాడాలి. మళ్ళీ ఇంకోసారి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఆయన్ని ఓడించాలని చెప్పి అందరినీ ప్రజలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.